శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వారికి 2019 ఏప్రిల్ నెల ఫలితములు. ఈ రాశి వారికి గోచార రీత్యా ద్వితీయంలో బుధ శుక్రులు, తృతీయంలో రవి, పంచమంలో కుజుడు, షష్టమంలో రాహువు, ద్వాదశంలో గురువు, శని, కేతువులు సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి గ్రహముల అనుకూల సంచారం వలన అన్ని విధాలుగా బాగుంటుంది. మానసికంగా ఆనందంగా ఉంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఉంటారు. పశు సంపద వృద్ధి అవుతుంది. భూముల క్రయ విక్రయాల వలన లాభం పొందుతారు. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. సొంత నిర్ణయాల వలన లాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు కలగవచ్చును. కావున జాగ్రత్తగా ఉండవలెను. వివాహ ప్రయత్నములు ఫలించే అవకాశము ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున శ్రీ వికారినామ తెలుగు సంవత్సరాది అనగా ఏప్రిల్ 6వ తేదీన ఉగాది పర్వదినం. ఉగాది రోజున గో ప్రదక్షిణం, గోవుకు గ్రాసం పెట్టి గోపూజ చేయవలెను. ఉగాది పచ్చడి ప్రసాదము స్వీకరించి పెద్దల గురువుల ఆశీర్వాదము పొందవలెను. పంచాంగ శ్రవణము చేయవలెను. పంచాంగ శ్రవణం వలన సంపద, దీర్ఘాయుర్దాయము, పాపనాశనము, విజయము, ఆరోగ్య సిద్ధి వంటి ఫలితాలు కలుగుతాయి. చైత్రశుద్ధ నవమి రోజు అనగా శ్రీరామనవమి పండుగ సందర్భంగా సీతారామస్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వడపప్పు, పానకం వంటి స్వామివారి ప్రసాదములు స్వీకరించటం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారు శివాలయంలో అభిషేకములు, దుర్గాదేవిని పూజలు చేయటం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చును. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.